నారా లోకేష్ గారి నాయకత్వం! నారా లోకేష్ గారి నాయకత్వం! నారా లోకేష్ గారి నాయకత్వం! జై లోకేష్! జై జై లోకేష్! జై లోకేష్! జై జై లోకేష్! జై లోకేష్! జై జై లోకేష్! జై లోకేష్! నారా లోకేష్ గారి నాయకత్వం! నారా లోకేష్ గారి నాయకత్వం!
లోకేష్ బాబు గారి నాయకత్వం! లోకేష్ బాబు గారి నాయకత్వం! లోకేష్ బాబు గారి నాయకత్వం! లోకేష్ బాబు గారి నాయకత్వం! జై లోకేష్! జై జై లోకేష్! జై లోకేష్!
జై లోకేష్! జై లోకేష్!
బావా, మొత్తం
జై లోకేష్! జై జై లోకేష్! జై లోకేష్! జై జై లోకేష్! జై లోకేష్! జై జై లోకేష్! జై లోకేష్! జై జై లోకేష్!
లోకేష్ నాయకత్వం! లోకేష్ బాబు గారి నాయకత్వం! లోకేష్ బాబు గారి నాయకత్వం! లోకేష్ బాబు గారి నాయకత్వం! లోకేష్ బాబు గారి నాయకత్వం! జై కందికుంట!
జై కందికుంట!
జై కందికుంట!
జై కందికుంట!
వివాదాలు మాట్లాడుకుని మాట్లాడు.
ఈరోజు కదిరి నియోజకవర్గ శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారి ఆధ్వర్యంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారి తనయుడు నారా చంద్రబాబు నాయుడు గారి తనయుడు, IT శాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు కదిరి నియోజకవర్గంలో ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా తండ్రికి తగ్గ తనయుడు, ప్రజాసేవకే అంకితమై అంకిత భావంతో పనిచేస్తున్న నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నాము. ఈరోజు అనేక సేవా కార్యక్రమం చేపడుతున్నారు. అదేవిధంగా అన్నా క్యాంటీన్లో ఈరోజు అన్నదాన కార్యక్రమం మా కదిరి నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు గంగయ్య నాయుడు గారి ఆధ్వర్యంలో చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా పిల్లలకి, విద్యార్థులకు <clears throat> బుక్కులు పంపిణీ కార్యక్రమం అయితేమి, అనేక సంక్షేమ కార్యక్రమాలు, అనేక సేవా కార్యక్రమాలు జరుపుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నువ్వు మాట్లాడు బాబా. వచ్చిందాక మాట్లాడు.